హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయడం మర్చిపోకండి. ఈరోజు నా మిషన్లో ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నామండి. ఇప్పుడు మిషన్ తీసుకుని చాలా రోజులు అయిపోయింది. దసరా రోజున తీసుకున్నామని చెప్పాను కదండి. ఇక అప్పటి నుంచి కూడా మారుద్దామంటే మార్చలేకపోతున్నాను అనమాట. అంటే మాకు కూడా ఫస్ట్ టైం ఇది, మేము ఎప్పుడూ మార్చలేదండి. ఫస్ట్ టైం కదా ఇలాంటి మిషన్ చూడడం కూడా ఫస్ట్ టైం. సో అందుకని అతన్ని టెక్నీషియన్ ఉంటారు కదండి, అతన్ని రమ్మన్నాము. రమ్మంటే అతను రావట్లేదన్నమాట. అలా చాలా రోజుల నుంచి అయితే నేను అలా వదిలేశాను, మిషన్ మారుద్దాం ఆయిల్ మారుద్దాం అనేసి. కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. అలాగే హై లో అని ఉన్నాయి చూసారా, అక్కడ లో కన్నా కూడా కిందకు వచ్చింది ఆయిల్. సో మాకైతే కంగారు అనిపించింది అనమాట. ఉగాది రోజున తీసుకున్నాము ఆయిల్, అంటే ఓవర్లాక్ మిషన్ తీసుకోవడానికి వెళ్ళాం కదండి, ఆ రోజే కొత్త ఆయిల్ డబ్బా తీసుకున్నాము. అతనికి టెక్నీషియన్ కూడా చెప్పామన్నమాట, రండి ఒకసారి మీరు చూపిస్తే నెక్స్ట్ టైం నుంచి మేమే తీసుకుంటాము అని. సో ఇక్కడైతే మ్యాగ్నెట్ ఉందండి. మ్యాగ్నెట్ తీసిన తర్వాత లోపల చిన్న స్క్రూ ఉంది. ఆ స్క్రూ తీస్తే కింద నుంచి ఆయిల్ వచ్చిందనమాట. ముందైతే మేము చాలా తికమక పడ్డాము, అసలు ఆ స్క్రూ మాకు కనిపించలేదన్నమాట. అందుకే మాకు తెలియక టెక్నీషియన్ రమ్మని పిలిస్తే అతనేమో చాలా రోజులు అయిపోయింది, అతను కూడా అలా డిలే చేసేస్తున్నాడని చెప్పిక మేమే స్టార్ట్ చేస్తాము. కానీ ఈజీగానే ఉందిలేండి, పెద్ద కష్టపడాల్సిన పని ఏమీ లేదు. పైన మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ తీసిన తర్వాత చిన్న స్క్రూ ఉందా, తీసేస్తే కిందన ఒక చిన్న హోల్ ఉంది, దాంట్లో నుంచి డబ్బాలోకి ఆయిల్ పడిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే స్క్రూ తీసేటప్పుడే ముందుగానే కిందన డబ్బా రెడీగా ఉంచుకోవాలి, ఎందుకంటే స్క్రూ తీయగానే ఆయిల్ అనేది కింద నుంచి పడిపోతుంది. సో కింద అంతా అయిపోతుంది కదా, అందుకని ముందే డబ్బా రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడైతే చాలా డస్ట్ ఉందండి, ఎంత క్లీన్గా చూసుకున్నా సరే ఎలా వెళ్ళిపోతుందో డస్ట్ వెళ్ళిపోతుంది లోపలికి. నేను అస్తమాను క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా సరే చూసావా ఎంత డస్ట్ ఉందో అని చెప్పి ఆయన తిడుతున్నారు. లేదు నేను చాలా క్లీన్ చేసుకుంటాను, ఆయనకి తెలియదు కదా. అస్తమాను నేను క్లీన్ చేసుకుంటానే ఉంటాను అన్నమాట. వారానికి ఒకసారో లేకపోతే 4 రోజులకు ఒకసారి అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. సో ఈ ఆయిల్ దగ్గర ఇంకా చిన్న చిన్న క్లాత్లు, పీసులు, అలాగే దారాలు చిన్న చిన్న ఉండిపోయాయండి. అవన్నీ కూడా నీట్గా క్లాత్తో తుడిచేసి అదిగో మళ్ళీ స్క్రూని నీట్గా బిగించేస్తున్నారు. బిగించేసిన తర్వాత పైన మ్యాగ్నెట్ కూడా పెట్టేయాలి. ఆయిల్ చూసారా ఎంత వచ్చిందో, కలర్ చూడండి ఎలా అయిపోయిందో. కలర్ ఇంతలా చేంజ్ అవ్వకూడదండి, అలా చేంజ్ అయితే మిషన్కి ప్రాబ్లం అవుతుందంట. కలర్ చేంజ్ అవ్వకముందే చూసుకోండి అని చెప్పి చెప్పారు టెక్నీషియన్ అయితే. కానీ ఇంకా అతని కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా తప్పదని మేమే తీసుకున్నాం. కానీ బాగానే ఉందిలేండి, పెద్ద కష్టపడాల్సిన పని ఏమీ లేదు, ఈజీగానే ఉంది. ఇక టైట్గా స్క్రూని బిగించేసి పైన మ్యాగ్నెట్ పెట్టేస్తే దీన్ని కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కొత్త ఆయిల్ ఇందులో వేసేసుకోవచ్చు అనమాట.
అసలు నార్మల్ మిషన్కి అయితే మనం రోజు ఆయిలింగ్ చేసుకోవాలండి, రోజు ఆయిల్ వేసుకోవాలి మనకి. కానీ ఈ మిషన్కి పాపం అసలు ఏమి ఎక్కడా కూడా మనం ఆయిల్ వేయాల్సిన పని లేదన్నమాట. ఇలా ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుని కొత్త ఆయిల్ మార్చుకుంటే సరిపోతుంది. అలాగే తీసేసిన పాత ఆయిల్ని పడేయొద్దన్నారండి. ఒక డబ్బాలోకి తీసి అలాగే ఉంచేయండి, అది మీరు నార్మల్ మిషన్స్లో అంటే జిగ్జాగ్ మిషన్స్లో అది కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. ఇదిగోనండి, ఇదే కొత్తది ఆయిల్ డబ్బా, లీటర్ అనమాట. మొత్తం ఇలాగా వంపేయడమే అందులోకి. అది వేసేసిన తర్వాత హై అని కనిపిస్తుంది చూసారా, హై లో అని కనిపిస్తుంది. ఆ హై దగ్గరికి వస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత నీట్గా మంచి నీళ్ళలా ఉందో చూసారు కదా, ఎంత తెల్లగా ఉందో. ఈ కలర్లో ఉండాలి, కానీ మాది వాడి వాడి ఆ కలర్లోకి వచ్చింది అనమాట. మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు కూడా చాలా ధైర్యం చేసి వేసామన్నమాట. అసలు తీసిన తర్వాత ఎలా వస్తుందో ఏంటో, వేయడానికి అవుతుందో లేదో అని భయం భయంగానే ట్రై చేసాము. కానీ ఈజీగానే ఉందండి, పెద్ద పాటలు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నార్మల్ మిషన్కి రోజు మిషన్లో ఆయిల్ వేస్తూనే ఉంటాము, దీనికైతే ఆ పని లేదు. ఆ పని లేకుండా మనం ఇలా 3 నెలలకో 4 నెలలకో ఒక్కసారి ఇలా మార్చుకుంటే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పనులకి మనం ఇంకొకరి మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకోవడం బెటర్ కదా. చూసాము చూసాము అతను వస్తాడని, ఇంకా రాలేదని చెప్పి మనమే ట్రై చేద్దామని చేసాం. కానీ మాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. చూసారు కదా, ఎక్కడ అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా కారట్లేదు స్క్రూ నీట్గా బిగించడం వల్ల. సో ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని తీసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.